మన గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మన పార్వతీపురం పట్టణంలో కూడా యోగా కార్యక్రమాలు విస్తృతంగా చేయాలని వారు ఆదేశించారు. ప్రతి మనిషి, పట్టణంలో ఉన్న ప్రతి మనిషికి, ప్రతి ఏజ్ గ్రూప్ వారికి ఈ యోగా కార్యక్రమాల పట్ల అవగాహన కల్పించే దానిలో.
స్లోగన్ చెప్పా అమ్మా, ఇక్కడ రండి నా దగ్గరికి. ఏంటి, యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడండి అనండి. యోగా చేయండి,
కాపాడండి.
యోగా చేయండి, యోగా చేయండి.
కాపాడండి. కాపాడండి.
స్క్రిప్ట్ లో ఉన్నారు.
మంతాగండి.
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
అనారోగ్యం, అనారోగ్యం.